ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం సమ్మక్క సారక్క బ్యారేజ్ వద్ద ఎగువ ప్రాంతాల నుండి వచ్చే గోదావరి వరద ఉధృతి తగ్గుముఖం పట్టింది. దీంతో అధికారులు బ్యారేజ్ నుండి 5 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదలుతున్నారు. ఈ బ్యారేజ్ నుండి గతంలో అధికారులు 11.50 లక్షల క్యూసెక్ల మేర నీటిని దిగువకు విడుదల చేయడంతో ముల్లకట్ట, రామన్నగూడెం, మంగపేట, పుష్కర్ ఘాట్ల వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహించింది. కానీ ప్రస్తుతం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద 12 మీటర్ల నీటి మట్టంతో గోదావరి ప్రవాహం మామూలు స్థాయికి చేరుకుంది.
అసలు ఒక పాయ పోతుంది. నవంబర్ డిసెంబర్ల మధ్యలో అయితేనే ఏమన్నా.